Hi friends, welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోలో చూస్తున్నటువంటి ఈ ఫ్రాకు ఏ విధంగా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది వీడియోలో మీకు ఫుల్గా అయితే చూపిస్తాను. దానికోసం ఆర్గన్జా పైన సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి. ఆ క్లాత్ అయితే ఫోర్ మీటర్స్ అయితే తెచ్చుకున్నారు. ఫోర్ మీటర్స్ సాటిను, ఒక టూ మీటర్స్ అయితే నెట్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నారండి. డ్రెస్ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా నాకైతే డిజైన్ కావాలండి అని చెప్పేసి అని ఫోటో అయితే పెట్టి నెట్ ఫ్యాబ్రిక్ అయితే తెచ్చుకున్నారండి. ఒక వన్ మీటర్ బాడీకి అయితే లైనింగ్, కాటన్ లైనింగ్ అయితే తెచ్చారు. క్రేఫ్ లైనింగ్ ఒక త్రీ మీటర్స్ అయితే తీసుకొచ్చారు. దీంతో ఫ్రాక్ ఏ విధంగా కట్ చేయాలి, ఏ విధంగా స్టిచ్ చేయాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం తీసుకున్నటువంటి వన్ మీటరు కాటన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. మొత్తం ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం అని చెప్పి ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. బాడీ పార్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే నేను పెడుతున్నానండి. ఫోర్ ఫోల్డ్స్ అయితే వేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఒకేసారి వస్తుంది. దానికోసం నేనైతే ఫిఫ్టీన్ ఇంచెస్ పొడవు అయితే తీసుకుని ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. నడుము లూజ్ అయితే ఎయిట్ ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నానండి. ఒక వన్ ఇంచ్ ఏమో డాట్స్ కోసం అయితే పెడుతున్నాను. టూ ఇంచెస్ ఏమో ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే పెట్టుకుంటున్నాను. ఈ ఫ్రాక్ వచ్చేసరికి థర్టీ ఫోర్ సైజ్ అండి ఫ్రాకు. నెక్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అయితే పెడుతున్నాను నేను. సిక్స్ ఇంచెస్ పెట్టి షోల్డరు నెక్ నెక్ రౌండ్ కలిపి మొత్తం అయితే సిక్స్ ఇంచెస్ అయితే పెట్టాను. ఆమ్ రౌండ్ కూడా సేమ్ నెక్ ఎంత అయితే పెట్టామో మనము అంతే సిక్స్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక డాట్ అయితే పెట్టుకుని లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను ఆమ్ రౌండ్ కోసం. నేను ఆమ్ రౌండ్ కోసం ఒక వన్ ఇంచ్ అయితే ఇలా డాట్ పెట్టుకుని ఆమ్ రౌండ్ స్కేల్ తీసుకుని స్కేల్తో ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. చెస్ట్ లూజ్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఒక టూ ఇంచెస్ ఖర్చుల కోసం అయితే తీసుకున్నానండి. ఇప్పుడు స్కేల్ తీసుకుని కింద ఉన్న డాటు ఈ డాటు కలిపి ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఇప్పుడు నెక్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను. నెక్ వెడల్పు వచ్చేసరికి త్రీ ఇంచెస్ తీసుకున్నానండి. నెక్ పొడవు వచ్చేసరికి నేను ఫైవ్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక బాక్స్ షేప్ అయితే డ్రా చేశానండి. షోల్డర్ డౌన్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే డౌన్ అయితే పెట్టుకోవాలి. చిన్న లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత నేను బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఫైవ్ అండ్ హాఫ్ ఇచ్చేస్తున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసరికి రౌండ్ అయితే ఇస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఈ విధంగా అయితే నేను డ్రా చేసుకుంటున్నాను. అంటే నెక్లెస్ మెడ అంటారు కదా, ఆ నెక్ అయితే నేను డ్రా చేశాను. ఫ్రంట్ పార్ట్లో ఆమ్ రౌండ్ కొంచెం లోతు తీసుకోవాలండి. అలా ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతు అయితే నేను డ్రా చేస్తున్నాను. ఇప్పుడు నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి అయితే మనం ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం ఏ విధంగా అయితే మొత్తం డ్రా చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఒకేసారి అయితే కటింగ్ అయితే వచ్చేస్తుంది. దానికోసం నేను నెక్ అయితే నేను సెపరేట్ సెపరేట్గానే నేను కట్ చేస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్ కోసం నేను ఏ మోడల్ అయితే నేను డ్రా చేశానో అదే విధంగా నేను కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మిగిలిందంతా కూడా సేమ్ ఎలా ఉందో అలాగైతే కట్ చేసేసుకుంటున్నాను. మొత్తం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేసారి కటింగ్ రావడం వల్ల ఫ్రంట్ లోత్ అయితే మనం కట్ చేసుకోకూడదండి. ఆర్మ్ రౌండ్ ఏ విధంగా అయితే డ్రా చేసామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి, అంతేగాని లోత్ అయితే కట్ చేసుకోకూడదు. Front part back part separate చేసేసుకున్న తర్వాత ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే లోత్ అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. బ్యాక్ పార్ట్లో నెక్ అయితే కట్ చేసుకోలేదు కదండి, దానికోసం ముందు ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో అదే విధంగా డ్రా చేసుకుని ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్కి నేను రౌండ్ అయితే నేను డ్రా చేసి అదే విధంగా కట్ చేసుకుంటున్నాను. ఆర్మ్ రౌండ్ ఎంత అయితే ఉందో మనం ఈ విధంగా టేప్తో అయితే కొలుచుకుని అదే విధంగా మనం హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకోవాలండి. అప్పుడైతే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి సాటిన్ని సేమ్ లైనింగ్ ఎలా అయితే కట్ చేసుకున్నానో అదే విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. సాటిన్ అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అదేవిధంగా నెట్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకుని లైనింగ్ పెట్టేసి ఇదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు నెట్ ఫ్యాబ్రిక్, సాటిను, అదేవిధంగా కాటను మొత్తం బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు బాడీ
పార్ట్ స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. దానికోసం ఫస్ట్ నేను సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే వేసాను. తర్వాత ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే వేసాను. ఆర్గంజా కటింగ్ అయితే మీకు చూపించలేదు, కానీ బాడీ పార్ట్ ఎలా అయితే కట్ చేసుకుంటున్నానో అదేవిధంగా నేను ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే నేను తీసుకుని కట్ చేసుకున్నాను. ఇప్పుడు దానిపైన లైనింగ్ అయితే వేసి పిన్స్ అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా పిన్స్ పెట్టుకున్న తర్వాత నెక్ అంతా కూడా మనం లైనింగ్ ఎలా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా నెక్ చుట్టూరు కూడా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం నెక్ అంతా కూడా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఆ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనం కటింగ్ అయితే చేసేసుకోవాలండి.
ఇప్పుడు నెక్
నెక్ రౌండ్ చుట్టూరు కూడా చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఎందుకు అంటే నెక్ రౌండ్ తిరగడం కోసం అని చెప్పేసి అని ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఓన్లీ లైనింగ్ను మాత్రమే పైకి పెట్టి పైనుంచి మరలా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఆ లైనింగ్ని బ్యాక్ సైడ్ అయితే తిప్పేసేసి పైనుంచి మరలా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం నెక్ చుట్టూరు కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత మొత్తం బాడీ పార్ట్ అంతా కూడా లైనింగ్ మనం ఏ విధంగా అయితే కట్ చేసామో అదే విధంగా మొత్తం బాడీ పార్ట్ అంతా కూడా మనం జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసుకుని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కంప్లీట్ అయిన తర్వాత మిడిల్కి అయితే ఫోల్డ్ చేశాను నేను.
ఈ విధంగా.
ఫోల్డ్ చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అయితే నేను డాట్స్ కోసం అయితే నేను ఒక డాట్ అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకుని చిన్న టక్ అయితే ఇచ్చానండి తెలియడం కోసం. టక్ ఇచ్చి అక్కడ నుంచి నేను ఒక ఫోర్ ఇంచెస్ అయితే డాట్ పొడవైతే ఇచ్చానండి. ఇచ్చి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. సేమ్ అదే విధంగా రెండో వైపు డాట్ కూడా అదే విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఓన్లీ డ్రెస్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయ్యింది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఈ మోడల్ అయితే స్టిచ్ చేయమని చెప్పారండి. అదే మోడల్ అయితే స్టిచ్ చేశాను. ఈ మోడల్ ఏ విధంగా కట్ చేయాలి, ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది నేను ఒక వీడియో అయితే చేసి పెట్టాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. రెండు కూడా షోల్డర్స్ జాయింట్ చేసుకుని డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత షోల్డర్ పైనుంచి కూడా ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటే లుక్ అయితే బాగుంటుందండి. దానికోసం నేను ఒక స్టిచ్ అయితే ఆ షోల్డర్కి ఈ షోల్డర్కి కూడా నేను ఒక పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను.
ఈ డ్రెస్కి వచ్చేసరికి నేను అంబ్రెల్లా కట్ అయితే ఇచ్చానండి. బాటమ్ వచ్చేసరికి అంబ్రెల్లా కట్ అయితే చేశాను. దానికోసం నేను ఫ్యాబ్రిక్ని సమోసా మోడల్లో అయితే నేను ఫోల్డింగ్ అయితే చేశాను. బాడీ పార్ట్ ఆల్రెడీ స్టిచ్ చేసేసాను కాబట్టి కరెక్ట్గా నడుము లూజ్ ఎంతైతే ఉందో అంతకి ఒక ఇంచ్ అయితే తక్కువగా పెట్టుకుని మనకు మనం అంబ్రెల్లా కట్ అయితే చేసుకోవాలి. నాకు నడుము వచ్చేసరికి నాకు నైన్ ఇంచెస్ అయితే రావాలండి. సేమ్ నైన్ ఇంచెస్ నాకు వచ్చింది. ఇప్పుడు పొడవు వచ్చేసరికి ఫార్టీ ఇంచెస్ అయితే నాకు రావాలి. సేమ్ అదేవిధంగా నేను టేప్తోని ఫార్టీ ఇంచెస్ నేను కొలుచుకుంటున్నాను. ఈ ఫార్టీ ఇంచెస్ మొత్తం పొడవు ఎంతైతే వచ్చిందో అంతా కూడా మనం మొత్తం అంతా కూడా మనం ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా ఫ్యాబ్రిక్ అంతా కూడా డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. నడుము దగ్గర అయితే కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా కింద వైపు కూడా మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలి. నాకైతే ఇక్కడ జాయింట్ అయితే పడిందండి. ఒకవైపు అయితే బాగానే వచ్చింది, రెండో వైపు వచ్చేసరికి జాయింట్ అయితే పడింది. దానికోసం నాకు నా దగ్గర మిగిలినటువంటి ఆ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా జాయింట్ చేయాలో మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. మనం ఎక్కడైతే జాయింట్ పడుతుందో అక్కడ క్లాత్ కొంచెం పై వైపుకి అయితే ఫోల్డ్ చేసి దాన్ని మరలా కింద వైపు సెట్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మనం కట్ చేసుకుని అప్పుడు జాయింట్ అయితే అతుక్కోవాలండి. అప్పుడు మనకి నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు సాటిను అదేవిధంగా క్రేఫ్ కూడా సేమ్ ఇదే విధంగా అంబ్రెల్లా కట్ అయితే నేను కట్ చేసుకున్నాను. అదైతే వీడియోలో చూపించలేదు. ఇక్కడితో బాటమ్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు బాడీ పార్ట్కి వచ్చేసరికి హ్యాండ్స్ రఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు. Hands cutting and stitching video కూడా నేను ఇంకొకటి అయితే చేసి పెట్టాను. ఈ హ్యాండ్స్ కావాలి అంటే ఆ వీడియో అయితే మీరు చూడండి. ఇప్పుడు నేను తయారు చేసుకున్నటువంటి ఈ రఫుల్ హ్యాండ్స్ని బాడీ పార్ట్కి అయితే జాయింట్ చేసేస్తున్నాను. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మిడిల్లో ఒక ఘాట్ అయితే ఇచ్చుకోవాలండి. ఆ ఘాటుని షోల్డర్స్ మధ్య నుంచి అయితే స్టిచ్ చేసుకోవాలి, అంతేగాని ఫస్ట్ నుంచి అయితే స్టిచ్ చేసుకోకూడదు. హాఫ్ ఇటువైపు నుంచి హాఫ్ అటువైపు నుంచి స్టిచ్ చేసుకున్న తర్వాత అప్పుడు రెండో స్టిచ్ ఫుల్గా అయితే వేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇప్పుడు బాడీ పార్ట్ అయితే జాయింట్ చేసుకుంటున్నానండి. బాడీ పార్ట్ ఒక వైపు అంతా కూడా హ్యాండ్స్ దగ్గర నుంచి బాడీ అంతా కూడా నేను ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత అప్పుడు నేను బాటమ్ పార్ట్ అయితే జాయింట్ చేస్తున్నాను. దానికోసం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అదంతా కూడా మొత్తం బాడీ పార్ట్కి జాయింట్ చేసేయాలండి. నేను తీసుకున్నటువంటి organza fabric, satin fabric, crepe fabric మొత్తం కూడా నేను బాటమ్ పార్ట్కి అయితే జాయింట్ చేసేసాను. జాయింట్ చేసేసి సైడ్ నుంచి కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నానండి. కంప్లీట్ అయిన తర్వాత లుక్ అయితే ఈ విధంగా ఉంది.